ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్న, మొదటి ప్రశ్న, ప్రభుత్వం ఆఫర్ చేసిన ఎంబీబీఎస్ సీట్లను తిరస్కరిస్తూ జాతీయ వైద్య మండలి లేఖ రాసిన విషయం వాస్తవమేనా అని అడిగారు. దానికి సమాధానం అధ్యక్ష, లేదండి. పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలలో అడ్మిషన్లకు సంబంధించి జాతీయ వైద్య కమిషన్ నుండి లేఖ అందిన వెంటనే ఆంధ్రప్రదేశ్ వైద్య విద్యా సంచాలకులు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మౌలిక సదుపాయాలలో లోటుపాట్లు, తరగతులు ప్రారంభించడానికి బోధనా సిబ్బంది గురించిన వాస్తవిక సమాచారం తెలియపరిచారు. రెండవ ప్రశ్నకు సమాధానం, టీచింగ్ ఫ్యాకల్టీ కొరతతో పాటు సివిల్ పనుల్లో పరికరాల సేకరణలో జాప్యం ఉంది. ఆసక్తి వ్యక్తీకరణ లేఖ అందిన తర్వాత ఎన్ఎంసీ నిబంధన ప్రకారం అనుమతి లేఖను ఎల్ఓసిని పొందడం కోసం ప్రమాణం ప్రకారం అన్ని మౌలిక సదుపాయాలు ఫ్యాకల్టీని ఫ్యాకల్టీని ఉంచడం ఉంచడం అవుతుందని శాఖ కార్యదర్శి ఒక లిఖితపూర్వక వాగ్దానం ఇవ్వాలి. లోటుపాట్ల దృష్ట్యా ప్రభుత్వం అటువంటి వాగ్దానం ఇవ్వలేదు. కేవలం స్వల్పకాలంలో లోటుపాట్లను సరిచేయడం సాధ్యం కానందున ఆంధ్రప్రదేశ్ వైద్య విద్యా సంచాలకులు పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలకు సంబంధించి వాస్తవ పరిస్థితిని ఎన్ఎంసీకి తెలియజేయడమైంది. మూడో ప్రశ్నకు సమాధానం, ప్రతి వైద్య కళాశాలకు దాదాపు ఆరు వందల కోట్ల క్యాపిటల్ ఎక్స్పెండిచర్, ప్రతి విద్యా సంవత్సరానికి నూట ముప్పై ఐదు కోట్ల రికరింగ్ ఎక్స్పెండిచర్ అవసరమవుతుంది. స్వయం సమృద్ధి పొంది నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ అందించడానికి వీలుగా ఆంధ్రప్రదేశ్ వైద్య విద్యా పరిశోధన సంస్థను A P Medical Education and Research Corporation ఏర్పాటు చేయడమైనది. సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఎన్ఆర్ఐ కోటా కింద అడ్మిషన్ల ద్వారా వసూలైన మొత్తాన్ని ఏపీ మెర్క్లో జమ చేసి ఆ మొత్తాన్ని కేవలం ప్రస్తుతం ఉన్న మరియు నూతన ప్రభుత్వ వైద్య కళాశాలల అభివృద్ధి కోసం మాత్రమే వినియోగించాలి. పై వాటితో పాటుగా యాభై శాతం సీట్లను కన్వీనర్ కోటా కింద ఇవ్వడం అవుతుంది మరియు ఈ సీట్లను ప్రతిభ రిజర్వేషన్ ఆధారంగా కేటాయించడం అవుతుంది. నాలుగో ప్రశ్నకు సమాధానం, ప్రభుత్వ నిర్వహణలోని సెకండరీ, టెర్షరీ ఆరోగ్య సంస్థల్లో ఖాళీలను భర్తీ చేయడానికి స్పెషలిస్టుల అవసరం ఆధారంగా ఇన్ సర్వీస్ రిజర్వేషన్లు ఇవ్వడం అవుతున్నది. ప్రభుత్వం నియమించిన కమిటీ స్పెషలిస్టుల అవసరం విషయంలో సవివరమైన విశ్లేషణ చేసి భవిష్య సంవత్సరాల్లో తక్కువ ఖాళీల సంభావ్యత దృష్ట్యా ఇన్ సర్వీస్ రిజర్వేషన్లను తగ్గించాలని సిఫార్సు చేసింది. ప్రైవేటు వైద్య కళాశాలలో కూడా యాభై శాతం కన్వీనర్ కోటా సీట్లలో ఇన్ సర్వీస్ పీజీ రిజర్వేషన్లు ఉన్నాయి. దేశంలో వైద్య విద్య డిమాండ్ అవసరతల సీట్ల లభ్యత ఆధారంగా దేశంలో వైద్య కళాశాలను ఏర్పాటు చేయడాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయిస్తాయి.